రాజకీయాలలో రాజకీయ నాయకులు ఎంత పాత్ర పోషిస్తారో అదేవిధంగా రాజకీయ చదరంగాలు అంచనాలు మించి ఎలాగుంటాయో దానికి మించి మీడియా వ్యవస్థ అనేది చాలా కీలక పాత్ర పోషి ఎక్కడైనా కూడా ప్రజా వ్యవస్థలో. సో ఒకటి ప్రజల గొంతై వినిపిస్తుంది అని చెప్పేసి గతంలో ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి అది మొదలైనప్పటి నుంచి కూడా ప్రజావాణి వినిపిస్తుంది, ప్రజల గొంతై మాట్లాడుతుంది అది ఇది అని చెప్పేసి పర్టికులర్గా మీడియా ఛానల్ అనేది చాలా బలంగా చెప్తుంటాయి. కానీ ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చేసరికి దానికి భిన్నంగా కనిపిస్తాయి. అంటే కొన్ని పార్టీలకు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా సాక్షి కావచ్చు, అదేవిధంగా టీడీపీ పార్టీకి వచ్చేసరికి అనేక మీడియా వ్యవస్థలు అనేది ఆ పార్టీకి చాలా అనుకూలంగా ఉంటాయి, చాలా సానుకూలంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే పచ్చిగా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది అంటే ఎల్లో మీడియా అని ఏదో మీడియా ఛానల్ అయితే ఉన్నాయో అది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక రేంజ్లో వాళ్ళు పోరాడుతున్న తీరు కూడా చూడడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కావచ్చు, ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఎక్కడ ఏం చేస్తున్నాడు, ఏ తప్పులు చేస్తాడు, ఎక్కడ దొరుకుతాడా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ అరంగేటంలో ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో ఎలా ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారన్నా కూడా లేటుగా చెప్తారేమో ఏమైనా వార్తలకు సంబంధించి, వాళ్ళ కుటుంబం వస్తే సంఘటనలకు సంబంధించి కావచ్చు, రాజకీయ ఎత్తుగడలకు సంబంధించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కాస్త ఆలోచించి ఆచితూచి అడిగేస్తూ చెప్తారేమో కానీ ఇక్కడ వచ్చేసరికి ఎల్లో మీడియా ఏదైతే చెప్పుకొస్తుంటామో దానికన్నా 100 రెట్లు హై స్పీడ్లో బయటికి తెస్తూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో పర్టికులర్గా మనం వేస్తున్న వైఎస్ భారతిరెడ్డి గారు రాజకీయాలకు రాబోతున్నారు, రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారు, ఆమె తప్పకుండా రాజకీయాల్లో చేసి చాలా కీలక పాత్ర పోషించబోతుంది అని చెప్పుకొస్తూనే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్తున్నాడు కనుక పార్టీ నడపడానికి ఎవరొకరు అవసరం ఉంటుంది కాబట్టి, అదేవిధంగా షర్మిల గారు కావచ్చు, విజయమ్మ గారు కావచ్చు, పార్టీ వదిలి వెళ్ళిపోయారు కనుక. సో కాబట్టి ఇప్పుడు పర్టికులర్గా ఎవరో ఒకరు ఈ పార్టీకి అనేది జగన్మోహన్ రెడ్డి గారు లాంటి చరిస్మా, ఒక చరిస్మా అవసరం ఉంటుంది కాబట్టి భారతిరెడ్డి గారు అయితే కూడా బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత అచానక్ అంటే అప్పుడు సడన్గా తెచ్చేదానికన్నా ఇప్పటి నుంచి రాజకీయాల్లో ఆమె కొనసాగిస్తే కూడా మంచిదిగా ఉంటుందనే ఒక ఆలోచన బలంగా ప్రజల్లోకి వెళ్తున్న తీరు కూడా చూస్తున్నాం. సో కాబట్టి ఒక రకంగా చెప్తుంటే కూడా రాజకీయ విశ్లేషకులు కావచ్చు, వైఎస్ కుటుంబానికి ఆ కుటుంబానికి దగ్గరైన వ్యక్తులు చెప్తుంది ఏంటంటే ఎక్కడా కూడా వైఎస్ భారతి వ్యక్తి ఎవరు కూడా ఆమె కూడా ఎంతవరకు రాజకీయాలు అనేది ఎక్కడ కూడా సంబంధం లేకుండా ఉంది. అసలు ఆమె రాజకీయ అరంగేట్రం చేసేది ఉండదు. ఆమె వ్యాపారాలకు మాత్రమే, వ్యాపారాలకు జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంట ఉండి ఆమె అక్కడున్న కార్యక్రమాలు చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వ్యవస్థలో ఆయన బిజీగా ఉండే విధంగా ఆమె చూస్తుందనే అదే బలంగా వినిపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఎల్లో మీడియా అయితే వండి వారబోస్తుందో భారతిరెడ్డి గారు రాజకీయ అరంగేట్రం చేయబోతుందని చెప్తున్నారు. దీంతో ఎక్కడా వాస్తవాలు లేవనేది వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా బలంగా చెప్తుంది.